నిండు గర్భిణి చంపిన మామ. కుమరంభీం జిల్లాలో పరువు హత్య. కొడుకు కులాంతర వివాహం చేసుకున్నాడని కోడలిపై కక్ష. గొడ్డలతో నరికి మర్డర్. దహేగం మండలం గెర్రెలో దారుణం అంటూ చూస్తా ఉన్నాం. శ్రావణి అమ్మాయి. కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పరువు హత్య కలకలం రేపింది. నిండు గర్భిణి అయిన కోడల్ని ఆమె మామే గొడ్డలతో నరికి హత్య చేశాడు. దహేగం మండలం గెర్రె గ్రామానికి చెందిన శివార్ల సత్తయ్య సత్యమ్మ దంపతుల రెండో కొడుకు శేఖర్ ఇంటర్ పూర్తి చేసి ట్రాలీ వెహికల్ నడుపుతూ జీవిస్తున్నాడు. అతడి ఇంటి ఎదురుగా ఉండే తలండి లక్ష్మణ్ అనసూయ దంపతుల కూతురు శ్రావణి ఇద్దరు ప్రేమలో పడ్డారు. ప్రేమలో పడి పాపం వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు ఒప్పుకోకపోతే ఒక ఊర్లో ఉన్న శివాలయంలో పెళ్లి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వాళ్ళు ఇంటికి రావడం జరిగింది. అత్తమామ దగ్గరనే ఉంటా ఉన్నది. మరి మొదటి నుంచి కూడా ఇష్టం లేదు. ఎప్పుడు కూడా తిడుతుండేవాడు తండ్రి, చిన్న కులానికి చెందిన వాళ్ళు మీరు, చిన్న కులానికి చెందిన వాళ్ళు చేసుకున్నారు అని చెప్పి ఎప్పుడు కూడా గొడవలు అయితేనే ఉండేటివి. సో ఆమె 9 నెలల గర్భిణిగా ఉన్నది. హాస్పిటల్ తీసుకుపోతే కొంత నొప్పులు రావడంతో హాస్పిటల్ తీసుకెళ్ళారట. తీసుకెళ్తే ఇంకా టైం ఉందని చెప్పి హాస్పిటల్ చెప్పి మళ్ళీ ఇంటికి పంపించారు. ఇవన్నీ గమనిస్తున్న మామ సత్తయ్య ఆమెను ఎప్పటి నుంచో ఆమె కోడలు రావడం ఆయనకి ఇష్టం లేదు. ఎప్పటి నుంచి ఉందో ఆయనకు మరి మనసులో చంపాలని చెప్పి ఇంటికి రాగానే గొడ్డలతో అటాక్ చేసిండు, గొడ్డలతో నరికిండు. ఆమె పరుగు పరుగున బయటకు వచ్చుకుంటూ ఇంటి ముందర రోడ్డు మీద పడి చనిపోవడం వార్త. ఇదండి వీడు మనిష పశువు అసలు వీళ్ళు ఏం చేయాలి, ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి, అత్త మామల్ని వాళ్ళని వీళ్ళని వాసన చెప్పాలంటే నై రోడ్డు మీద ఉరి తీయాలి, లేదా ఎన్కౌంటర్ చేయాలి ఇలాంటి వాళ్ళని. నిండు గర్భిణి అండి, 9 నెలల గర్భవతిని చంపుతారంటే వాడు ఎంత, వాడు మన మనిష, మన గురించి ఏమనాలి అసలు? వీడు అసలు చనిపోయేదాకా ఉరి తీసి చంపాలి ఇలాంటి. అందుకే మేము ప్రతిసారి చెప్తా ఉన్నాం, ఇలాంటి పరువతలు జరగవద్దన్నా కానీ, లైంగిక వేధింపులు జరగవద్దన్నా కానీ చట్టాలు కఠినంగా ఉండాలి, శిక్షలు కఠినంగా ఉన్నప్పుడే కొంత మార్పు వస్తుందని చెప్పి ప్రభుత్వాలు చెప్పడం జరుగుతూ ఉన్నది.